రెండో విషయము, ఆ మార్గం ఏమిటో తెలియాలి. SATYAMARGAM ఏది అనే విషయం తెలియాలి మనకి. చాలామందికి SATYAMARGAM ఏదో సన్మార్గం ఏదో కూడా తెలియదు. సృష్టికర్త అయిన Allah తఆలా quran గ్రంథం తెలియజేస్తున్నాడు నలభై ఒకటో అధ్యాయం పదిహేడో వాక్యంలో, వ అమ్మా సమూదు ఫహదైనాహుం ఫస్తహబ్బల్ అమ్మా అలల్ హుదా. ఇకపోతే సమూద్ జాతి వారు, మేము వారికి కూడా సన్మార్గం చూపించాము, అయినప్పటికీ వారు మార్గదర్శకత్వాన్ని అంటే సన్మార్గంపై అంధత్వానికే ప్రాధాన్యత ఇచ్చారు. Allah Allah ఈ సృష్టిలో అందరికీ మార్గం చూపుతాడు. ప్రవక్తలందరినీ పంపించే ఉద్దేశము సన్మార్గమేదో SATYAMARGAM ఏదో చెప్పడం కొరకే. అలాగే దైవ గ్రంథాలు వచ్చినటువంటి ఉద్దేశము అదే, అందరికీ Allah సన్మార్గం ఏదో చూపిస్తాడు. కానీ ఎక్కువ మంది సన్మార్గాన్ని స్వీకరించరు, తిరస్కరిస్తూ ఉంటారు. ఎలాగైతే సమూద్ వాళ్ళు చేశారు. మనము ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏది హలాల్ ఏది హరాం, ఇలా ప్రతి విషయాన్ని కూడా సవివరంగా చెప్పేటటువంటి ప్రవక్తలు, గ్రంథాలు, అలాగే జ్ఞానవంతులు ఎప్పుడు వస్తూనే ఉంటారు. కాబట్టి స్వీకరించాలా లేదా అనేది అది మన మీద ఆధారపడి ఉంటుంది. కానీ గ్రంథాన్ని లేకపోతే సన్మార్గాన్ని చూపించడం ఇది రెండో విషయం. మూడో విషయము, సన్మార్గాన్ని స్వీకరించడము, దాని మీద స్థిరంగా ఉండడం. Allah అక్బర్. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకని అంటే సన్మార్గం దొరకడం ఒక గొప్ప విషయం, దొరికిన తర్వాత కూడా మార్గభ్రష్టత్వంలోకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. దాని మీద స్థిరంగా అలాగే ఉండాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. చాలామందికి సన్మార్గం అంటే ఏంటో తెలియదు, చాలామందికి తెలుసు, కానీ దాని మీద స్థిరంగా నిలబడలేకపోతూ ఉంటారు. దాని గురించి కూడా ఈ స్థిరంగా నిలబడడం అనేది ఎలా సాధ్యము? సన్మార్గం దొరకడం అనేది కేవలము Allah యొక్క కారుణ్యంతోనే సాధ్యం. Allah కారుణ్యం ఉంటేనే మనకు సన్మార్గం దొరుకుతుంది. సృష్టికర్త Allah తఆలా తెలియజేస్తున్నాడు, ఇన్నక లా తహదీ మన్ అహబబ్త వలాకిన్నల్లాహ యహదీ మన్ యషా వహువ ఆలము బిల్ ముహ్తదీన్. ఓ ప్రవక్త, నీవు కోరిన వారినల్లా సన్మార్గానికి తేలేవు, అయితే Allah తాను కోరిన వారిని సన్మార్గంలోకి తీసుకొస్తాడు. సన్మార్గంలోకి రాగలిగే వారెవరో ఆయనకు బాగా తెలుసు. Allah అక్బర్. సృష్టికర్త అయిన Allah దైవప్రవక్త muhammad saw వారు తెలియజేస్తున్నారు, నీవు కోరిన వారినల్లా సన్మార్గంలోకి తేలేవు అంటే దైవ ప్రవక్తలు కూడా సన్మార్గం చూపించగలరు, కానీ సన్మార్గంలోకి తేలేరు. Allah ఎవరినైతే ఎన్నుకుంటాడో కోరుకుంటాడో వారు మాత్రమే సన్మార్గంలోకి రాగలరు. ఈ వాక్యం ఎప్పుడు అవతరింపజేయబడింది అంటే దైవప్రవక్త యొక్క బాబాయ్ అబూ తాలిబ్ దైవప్రవక్త వారి వెంటనే ఉన్నారు.
ప్రతి విషయంలోనూ దైవప్రవక్త యొక్క బాబాయ్ islam స్వీకరించలేదు. చివరి క్షణంలో ఇక ప్రాణం పోతుంది, వెళ్ళి దైవప్రవక్త వారు బతిమాలాడుతున్నారు, బాబాయ్ ఒక్కసారి కలిమా చదువు, నా చెవులో చెప్పు, Allah దగ్గర నేను సిఫారసు చేస్తాను అంటున్నారు. కానీ ఆ అబూతాలిబ్ మనసులో ఎలాంటి విషయం నాటుకుపోయి ఉంది అంటే, తమ తాత ముత్తాతల ధర్మాన్ని వదలకూడదు, దాన్నే అంటి పెట్టుకొని ఉండాలి అని గుడ్డి ప్రేమతో సత్యం కళ్ళ ముందు కనబడుతున్నా తిరస్కరించేశారు. కలిమా చదవలేదు. దైవప్రవక్త వారికి అన్ని విషయాల్లో సహాయం చేశారు, కానీ కలిమా చదవలేదు. దైవప్రవక్త వారి మనసులో నా బాబాయ్తో ఎలాగైనా కలిమా చదివించాలి అనే తపన చాలా ఎక్కువైపోయింది. కానీ ఎలాంటి ప్రయోజనం లేదు. Allah యొక్క అనుగ్రహంతోనే మనం మనకు సన్మార్గం దొరుకుతుంది. ఆ అనుగ్రహంలో మన తపన కూడా ఉండాలి తప్పకుండా. తపన లేకుండా Allah అనుగ్రహం కూడా దొరకదు. ఇది మూడో విషయం.